ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, శ్రావణమాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శుక్లపక్షం. ద్వాదశి మధ్యాహ్నం రెండు గంటల నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం మూల మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: గణపతి స్వామివారిని, గౌరీదేవి అమ్మవారిని కలిపి పూజించండి. అమ్మవారికి పసుపుతో అర్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృషభ రాశి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు తీరుతాయి. మిథున రాశి. అప్రయత్నంగా అవకాశాలు లభిస్తాయి. సన్నిహితుల నుండి ధనలాభం పొందుతారు. కర్కాటక రాశి. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. సింహరాశి. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. వైద్య, పారిశ్రామిక రంగాల వారికి అనుకూలమైన కాలం. కన్యారాశి. రుణాలు తీరి ఊరట చెందుతారు. మంచితనంతో అందరినీ ఆకట్టుకుంటారు. తులారాశి. ముఖ్యమైన పనులు సోదరులతో సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. వృశ్చిక రాశి. కీలక నిర్ణయాలలో స్వంత ఆలోచనలు శ్రేయస్కరం. గృహం, స్థలాలు కొనుగోలు యత్నాలు సాగిస్తారు. ధనస్సు రాశి. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మకర రాశి. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. నూతన ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. కుంభరాశి. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. మీనరాశి. జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా తగు జాగ్రత్తలు పాటించడం చెప్పదగిన సూచన. నమస్కారం.